Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మా మెట్టినిల్లు అంటే మా అత్తయ్య వాళ్ళ విలేజ్లో మార్నింగ్ వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఇది కావిడి పండుగ రోజు మార్నింగ్ అనమాట. అండ్ కరెక్ట్గా నాలుగు గంటలకు లేచాను. నాలుగు గంటలకు లేచి వచ్చి ఇంకా ఫోర్ థర్టీ వరకు మా అత్తయ్యనైతే లేపలేదులేండి. మళ్ళీ నేను చిన్న చిన్నగా సౌండ్ వస్తూ ఉంటే నేను బయట చెత్తలుడ్చేది అవన్నీ వినేసి మా అత్తయ్య అయితే లేచొచ్చింది. ఇంకా రాగానే పేడ అవి తీసుకొచ్చిందనమాట. వెళ్ళేసి ఇంకా మంచిగా అలికేసి ముగ్గులు అయితే పెట్టి ఎర్రమున్న పెట్టి ఇట్లా పసుపు కుంకుమ అయితే పెట్టి చూస్తుంటే ఎంత మంచి ఫీల్ వస్తుందంటే నాకైతేను సూపర్ అనిపించిందండి నిజంగా. ఒకప్పుడు నాకు పెళ్ళైన ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఇక్కడే ఉన్నాను కదా, సో అప్పుడు ఇలాగే చేసేవాళ్ళం అనమాట. ఎంత మంచిగా అనిపించిందంటే నాకు మళ్ళీ ఇక్కడ చూసారా తులసికోట దగ్గర ఎంత బాగుందో. అండ్ శివరాత్రికి ఖచ్చితంగా గ్రాండ్గా చేస్తారు కాబట్టి కలర్స్ అవి వేస్తామన్నమాట ముగ్గులకి, అప్పుడు తెచ్చి వేస్తాము సంక్రాంతికి శివరాత్రికి. ఆ కలర్స్ అన్నీ మిగిలి ఉంటాయి కదా, అవి మేము తీసుకొచ్చేస్తాం ఎక్కువ ఎక్కువగా. అవి మిగిలాయంటే మా అత్తయ్య వాటిని అట్లనే భద్రించి పెడతారనమాట. మళ్ళీ మేము ఎప్పుడైనా ఇట్లా ఫెస్టివల్స్ టైంలో వచ్చినప్పుడు ఆ కలర్స్ అన్నీ ఎత్తిస్తారు వేయమని చెప్పేసి. అట్లా ఈరోజు మిగిలిన రంగులన్నీ కూడా ఇచ్చిందనమాట. సో నేను ముగ్గులు అయితే వేసి ఓపిక్గా, బ్యాక్ పెయిన్ ఉంది, నైట్ కొంచెం రెస్ట్ తీసుకున్నాను కాబట్టి కొంచెం తగ్గింది, పర్లేదు. బట్ మార్నింగ్ లేవగానే ఎక్కలేని ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే పండుగ కదా, సో మన ఇంటి దగ్గర ఎక్కడ లేనంత కళ ఉండాలి, అంతా మన ఇంటి దగ్గరే ఉండాలని ఒక మంచి స్వార్థం ఉంటుంది అనమాట. అది మంచి స్వార్థమే, చెడ్డ స్వార్థం కాదు, అందుకే ముందుగా మెన్షన్ చేస్తున్నా. సో అట్లా వీలైనంత వరకు మన వల్ల ఎంతైతే అంత ఇంటి దగ్గర కలగా రెడీ చేయాలని అనుకుంటాం కదా, అట్లా నాకు ఓపికన్నంత వరకు చేశాను. చాలా బాగా అనిపించింది. మా అత్తయ్య ఏంటంటే వీడియో ఎలాగో తీస్తున్నావు కదా, పువ్వులు అవి ఉన్నాయి విడి పువ్వులు, అవన్నీ గడపల దగ్గర పెట్టి వీడియో తీసుకో అంటే మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ వీడియో తీశాను అనమాట. అదే సెకండ్ టైం రిపీట్ అయింది మీకు. సో ఇట్లా సపోర్ట్ బాగా చేస్తారు. కాకపోతే వీడియోస్ ముందుకు వచ్చేసరికి ఏమవుతుందో తెలియదు కానీ కొంచెం మొహమాటం వస్తుంది అనమాట వాళ్ళకి, అంతకుమించి ఇంకేం ఉండదు. సో ఇంకా డైరెక్ట్గా బయట పనులన్నీ అయ్యేసరికి సిక్స్ అయ్యిందిలేండి, సిక్స్ సిక్స్ థర్టీ అయ్యింది. ఫోర్కి లేచానని చెప్పాను కదా, టూ అండ్ హాఫ్ అవర్ దాకా పట్టిందనమాట. ముగ్గులు అలికి ముగ్గులు పెట్టి కలర్స్ వేసి దాని తర్వాత మళ్ళీ ఎర్రమన్ను పెట్టి పసుపు కుంకుమ పెట్టేసరికి టూ అండ్ హాఫ్ అవర్ పట్టింది. ఇంకా అవన్నీ చూసుకొని కిచెన్లోకి వచ్చాను. పెరుగుకి తోడేసాం కదా, అది కూడా ఇంకా పేరిందా లేదా చూద్దామని చెప్పేసి, అంటే పెరుగు అయ్యిందా లేదా చూద్దామని చెప్పేసి కిచెన్లోకి వచ్చాను. రాగానే ఫస్ట్ ఉద్దిపప్పు అయితే చూశాను, ఇంకా ఓకే. ఇంకా అలాగే నైట్ పెరుగు తోడేసి పెట్టాం కదా, అది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని ఒక టెన్షన్ ఉంటుంది. మామూలుగానే నేను ఎప్పుడు పెరుగు చేసినా కూడా ఇంట్లో నైట్ అంతా అదే టెన్షన్ ఉంటుందన్నమాట, మార్నింగ్కి పెరుగు అయ్యిందా లేదా అని చెప్పేసి. బట్ ఇంకా కిచెన్లోకి రాగానే మూత తీసి చూసేసరికి వావ్ అనిపించింది, గడ్డ పెరుగు అట్లనే ఉందన్నమాట, సూపర్ అనిపించింది. అమ్మయ్య ఇంకా హ్యాపీ రా బాబు అనుకున్నా. సో దాని తర్వాత ఇంకా టిఫిన్ చేయలేదులేండి ఈరోజు, ఎందుకంటే మేమంతా ఒక్క పొద్దుతోనే ఉంటాము, తలిగేసేదాకాను ఎవరు తినమన్నమాట.
సో అందుకని చెప్పేసి ఇంకా మా అమ్మాయి అయితే నైట్ అన్నం మిగిలింది, పెరుగన్నము అవి ఉన్నాయి, ఒకవేళ ఆకలేస్తే తింటానులేమా నాకు ఇంకేం వద్దనింది. బట్ మా అత్తయ్య అయితే మేము వస్తున్నామని చెప్పేసి దోశ పిండి అయితే రెడీ చేసి పెట్టారనమాట. కాకపోతే దోశలు ఇడ్లీలు వేసుకొని తినేంత టైం అయితే లేదండి, పొద్దున్న పొద్దున్నే ఇంట్లో పనులు అవి ఉంటాయి కాబట్టి. ఇంకా మధ్యాహ్నం రావుకాలం ఉంది పన్నెండు ఒకటిన్నర. సో ఆ లోపల ఖచ్చితంగా ఇంకా వంటలన్నీ కూడా చేసేసి తలకి రెడీ చేయాలి కాబట్టి ఇంకా ఉన్నది మేమే కదా. సో మా అత్త నేను మా వారు ముగ్గురం ఒక్కపొద్దున్నాం అనమాట. ఇంకా పాపకు ఒకవేళ ఆకలేస్తే తింటుంది, లేదు టెంపుల్ దగ్గర ప్రసాదం ఇస్తారులే తింటుందని చెప్పేసి ఇంకా ఉండిపోయాము. ఇంకా దాని తర్వాత అయితే ఫస్ట్ ఇల్లంతా కూడా ఆల్రెడీ నీట్గానే ఉంది, కానీ ఒకసారి మాప్ పెట్టేసుకున్నామంటే పండగ రోజు బాగుంటుంది కదా. ఎంత ముందు రోజు క్లీన్ చేసుకున్నా కూడాను ఆ రోజుటికి మంచిగా శుభ్రం చేసుకుంటే ఇంకా మంచిది కదా అని చెప్పేసి రౌండ్ ఒక ఇల్లంతా ఒక రౌండ్ వేసుకొని వచ్చేసాను అనమాట. మాప్ పెట్టుకొని వచ్చేసాను. మెయిన్గా మా ఇంట్లో ఒక పెద్ద ప్రాబ్లం ఉందండి. ఈ ఇంట్లో లైఫ్ లాంగ్ మేము బాధపడేది ఒకే ఒక ప్రాబ్లం కనమాట. అదేంటంటే ఈ కింద గ్రానైట్ బండలేసారు కదా. సో ఎప్పుడు కూడా మన ఓన్ సలహాలు ఉండాలన్నమాట, మన ఓన్ డెసిషన్స్ తోటి మనం వేసుకోవాలి. ఎవరో ఏదో చెప్పారని చేయకూడదు. ఎవరో ఇట్లా ఫ్రెండ్స్ ఉంటారు కదా, అట్లా ఎవరో చెప్పారంట ఊర్లో వాళ్ళు, ఇది వేసుకోండి బాగుంటుందని చెప్పేసి బ్లాక్ కలర్ గ్రానైట్ అయితే వేపించేశారనమాట హాల్లో. ఇది ఎంత నిజంగా చెప్తున్నా భలే తలనొప్పి అనమాట ఇది బ్లాక్ గ్రానైట్ వేయడం వల్ల. ఏంటంటే బయట నుంచి ముగ్గు ఏదన్నా తొక్కుకొని లోపలికి వచ్చి అడుగు అట్లా పెట్టామంటే చాలు, అడుగులు అడుగులుగా వైట్ వైట్గా మరకలైపోతుంది. ఈరోజు ఇప్పుడు మార్నింగ్ తుడుస్తున్నాను కదా, ఒకప్పుడు ఏంటంటే నాకు పెళ్ళైన కొత్తల్లో కానీ మేము ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఏంటంటే ఒక రోజుకి రెండు సార్లైనా తుడిచేదాన్ని నేను. నాకేంటంటే ఇల్లు నీట్గా ఉండాలి, దానికి తగ్గట్టు బ్లాక్ గ్రానైట్ కదా, దానిపైన ఎంత తుడిచినా మరకలు అయిపోతూ ఉంటుంది, చూడ్డానికి అంత బాగుంటుందని చెప్పేసి నేను రోజు తుడిచేదాన్ని అనమాట ఇల్లు అయితే. సో ఇట్లా కాక ఎప్పుడు వేసుకోకూడదు, ఈ బ్లాక్ గ్రానైట్ కాకుండా మిగతా ఏది వేసుకున్నా బాగానే ఉంటుంది. సో అట్లా అట్లీస్ట్ తుడిచిన వన్ డే అయినా బాగుంటుంది కదండి చూడ్డానికి. ఈ బ్లాక్ వేయడం వల్ల ఇదొక సమస్య అనమాట. మా అత్తయ్య అయితే తుడిచిన ప్రతిసారి తిట్టుకుంటూనే ఉంటారనమాట, ఇలాంటి గ్రానైట్ వేపించేశారు ఇంటికని చెప్పేసి. సో అట్లా అవన్నీ గుర్తొస్తున్నాయి నాకు. ఇక్కడికి వచ్చానంటే నేను ఇక్కడ ఉన్నాను కదా త్రీ ఫోర్ ఇయర్స్, సో అవన్నీ మెమరీస్ గుర్తొస్తాయన్నమాట నాకు ఈ ఇంటికి రాగానే. నిజంగా చెప్తున్నానండి, మనం ఎంత మన బయట ఉన్నా కూడాను మన సొంత ఇల్లు అనేది ఒకటి ఉంటుంది కదా విలేజ్లో. అక్కడికి రాగానే మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఎన్ని సమస్యలు ఉన్నా కూడా నిజంగా చెప్తున్నా అన్నీ మర్చిపోగల శక్తి ఈ విలేజ్కి ఉంటుంది అనమాట. పల్లెటూరు అంటేనే ఒక స్వర్గం లాంటిది. ఎంత హ్యాపీనెస్ని ఎంత మనశ్శాంతిని ప్రశాంతతని ఇస్తుందంటే ఇక్కడే ఉండిపోతే బాగుంటుందనే ఫీలింగ్ కూడా వస్తుంది. కాకపోతే పిల్లల చదువుల కోసము ఇంకా హస్బెండ్స్ వర్క్స్ జాబ్స్ పరంగా ఇట్లా మనం తప్పనిసరి పరిస్థితుల్లో బయట వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఇక లేకపోతే మాకేంటంటే మెయిన్గా అంత ఫెసిలిటీస్ ఉండవన్నమాట ఇక్కడ నుంచి డ్యూటీస్కి వెళ్ళడానికి కానీ పిల్లల చదువులకు కానీ. సో ఆల్మోస్ట్ ఈ ఊర్లో వరకు చాలామంది ఫ్యామిలీస్ అయితే పిల్లల చదువుల కోసమే బయట వెళ్ళిపోయారనమాట, చిత్తూరుకి తిరుపతికి ఇట్లా.
సో అట్లనే మేము కూడా జాబ్స్ పరంగా, పిల్లల చదువుల పరంగా బయట వెళ్ళిందే కానీ కావాలనైతే కాదనమాట. మాకైతే ఇక్కడికి రాగానే నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుందండి, హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తుంది ఇక్కడికి వస్తే మాత్రము. ఇంకా దాని తర్వాత వచ్చేసరికి ఈరోజు కావడి పండగ కదండి, అందుకని చెప్పేసి సాంగ్యానికి అని చెప్పేసి కొబ్బరి మట్టలు అయితే ఒక నాలుగు తీసుకొచ్చారు, అవి వేస్తున్నాము. మామూలుగా ప్రతి శివరాత్రికి అయితే మేము పందిరి అనేది కొత్త పందిరి వేస్తామన్నమాట. ఈ కీతులు అల్లుతారు కదా, ఆ విధంగా కీతులు అల్లి వేస్తూ ఉంటాము. అలాగే ఇంకా ఈత మట్టలు అంటారు అవి, ఇంకా కొబ్బరి మట్టలు ఇవన్నీ కూడా వేస్తారనమాట. సో ఇట్లా ఇంకా ఈసారి అయితే మేము నైట్ వచ్చాం కాబట్టి ఇంకా పందిరంతా విప్పి వేయడానికి అంత టైం లేదని చెప్పేసి ఒక సాంగ్యానికి నాలుగు మట్టలు అయితే వేసేసాము. ఇంకా నేనైతే పూజ చేసుకుంటూ ఉన్నానండి. ఇంట్లో అయితే మార్నింగ్ చూసారు కదా, ఈ బంతి పూలు అయితే గుచ్చేసి ఇట్లా మాలల్లాగా వేసేసి ఉంటే ఎంత బాగుందో కదండి. సో అలాగే ఈ దీపాల కాంతుల్లో ఈ బంతి పువ్వుల కలర్కి ఎంత బాగా మ్యాచ్ అయిందంటే నిజంగా భలే కలగా అనిపించింది. ఇంకా ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య స్వామి ఫోటోకి అయితే నేను జిల్లేడు పువ్వుల మాల వేసి అలాగే ఇంకా మామిడాకులు ఇలాంటివన్నీ పెట్టయితే పూజ చేశానన్నమాట. తాంబూలం అవి సమర్పించుకున్నాను శివుడి దగ్గర, అలాగే అమ్మవారి దగ్గర, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి దగ్గర తాంబూలం సమర్పించుకొని పూజ అయితే చేసుకుంటుంటే భలే అనిపించింది. మా అత్తయ్య వల్ల అయితే అవ్వదండి ఇట్లా డైలీ కూడా, అంటే శుక్రవారాలు కానీ పండగ పూట కానీ ఇట్లా అలంకరణ చేసుకోవడం, ఇట్లా ఇవన్నీ నిండుగా పెట్టి పూజ చేసుకోవడం ఇవన్నీ కూడా తన వల్ల కాదనమాట. సో అందుకే తను అన్నీ కూడా ఎత్తి పైన పెట్టేసి తనకు వీలున్నంత వరకు మాత్రమే బయట పెట్టుకొని పూజ అనేది చేసుకుంటూ ఉంటారు, ఎంతవరకు అయితే అంతవరకు. బట్ నేను వస్తే మాత్రం ఖచ్చితంగా ఓపిక్గా పూజ గదిలో అయితే అన్నీ చేసుకుంటాను. నేను కానీ మా చిన్న తోడుకోడలు కానీ మేమిద్దరం కూడా బాగా పూజలు చేస్తామన్నమాట. మా అక్క అంత పెద్దగా చేయరు. సో తను ఏంటంటే దేవుణ్ణి నమ్ముతారు కానీ అంత డీప్గా ఇట్లా పూజలు అయితే చేయరనమాట. ఓపిక్గా మా ఇద్దరిలాగా గంటలు గంటలు కూర్చొని అయితే పూజ చేయరు. కానీ బయట కష్టపడే దాంట్లో మాత్రం మగరాయుడిలాగా కష్టపడుతుంది మా అక్క, మంచి తెలివితేటలు అనమాట. బట్ నేను మా లాస్ట్ తోడుకోడలు ఉన్నారు కదా, మేమిద్దరం అయితే మంచిగా పూజలు చేసుకుంటామన్నమాట. సో అది ఇంకా బయట తులసికోట దగ్గర కూడాను దీపం వెలిగించేసుకొని తాంబూలం అయితే పెట్టుకున్నాను. ఇట్లా ఆరు బయట గనక తులసికోట పెట్టుకొని మంచిగా పూజ చేసుకుంటే భలే ఉంటుంది కదండి. ఏమైనా విలేజ్ల్లో ప్లేస్ ఎంతైనా ఉంటుంది మనకి ఇంటి దగ్గర, బట్ టౌన్లో ఇరుకిరుకు ఇండ్లు, ఇరుకిరుకు ప్లేస్లు, వాటిలోనే మనము తులసి కోటలు ఇంకా చెట్లు ఇవన్నీ రెడీ చేసుకోవాలి, అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. అట్లా అంత ఫ్రీగా ఉండదన్నమాట. బట్ పల్లెటూరులో మాత్రం చాలా పీస్ఫుల్గా ఉండడంతో పాటు ఫ్రీగా కూడా ఉంటుందన్నమాట. ప్లేస్ ఎంత కావాలంటే అంత.
సో అట్లా ఇంకా మట్టి తొట్టు ఉంటుంది కదా, అందులో పూల కుండి, ఆ పూల కుండీలో ఇట్లా చెట్టు నాటేసుకొని పెట్టుకునింది. ఇంకా ఈ దీపం వెలిగించే కుండీ అయితే నేను తీసుకొచ్చాను అనమాట లాస్ట్ టైం వచ్చినప్పుడు, గాలికి ఆరిపోకుండా కొండెక్కకుండా ఉంటుందని చెప్పేసి. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత దేవుడికి సంబంధించి అంటే కావుడికి సంబంధించి బుట్టలకు వేసేటివి క్లాత్లు ఉంటాయన్నమాట, బుట్టలకు వేసే బ్యాగ్స్ లాగా. ఇంకా అవన్నీ కూడా పసుపు నీళ్ళలో అద్దేసి అయితే ఇంకా కొత్త బట్టలు అవి ఉంటాయి కదా, పాపకి కావిడెత్తేటప్పుడు మనం కొత్త బట్టలు వేస్తాం కదా, సో అవన్నీ కూడాను ఈ విధంగా పసుపు నీళ్ళలో అల్చేసి వాటిని తీసుకొని వచ్చి ఇంక ఇక్కడ ఆరేస్తూ ఉన్నానండి. వీటిని మళ్ళీ బుట్టలు అయితే వేయాలన్నమాట కావిడి బుట్టలకి. ఇంకా మా అత్తయ్య అయితే తులసి మాల అయితే నైట్ కుట్టలేదు, మేము తులసాకు తీసుకురాలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంక ఈరోజు మార్నింగ్ అయితే మా అత్తయ్య మా వారు వెళ్ళేసి బయట కొంచెం పొలాల దగ్గరికి వెళ్తే తులసాకు దొరుకుతుంది బాగా, ఇంకా అక్కడికి వెళ్ళేసి అయితే కోసుకొని వచ్చారు. సో అదైతే కడుతూ ఉంది మా అత్తయ్య అయితే. ఇంకా ఇలాంటి పనులన్నీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా నేను వచ్చానంటే మాత్రం అస్సలు వంట పనుల్లో కానీ ఇంటి పనుల్లో కానీ మా అత్తయ్యని అలో చేయను, ఎందుకంటే నేనే చేసుకుంటానన్నమాట, ఎందుకు ఇబ్బంది పెట్టడం అని. ఓన్లీ వంట చేసిన తర్వాత గిన్నెలు అవి ఉంటాయి కదా, అలాంటివి ఏవైనా ఒకటి రెండు ఉంటే కడిగిచ్చేస్తారు. మిగతావన్నీ కూడా మేమే వంటల పని అయితే మేమే చేసుకుంటాం. అందరూ ఉన్నామంటే కలిసికట్టుగా చేసుకుంటాం. ఒకరు వెజిటేబుల్స్ కట్ చేసి ఇవ్వడం, ఒకరు ఇంట్లో పనులు చేయడం, ఒకరు వంటలు చేయడం, ఇట్లా చేసుకుంటూ ఉంటాము. కాకపోతే అందరం ఒకసారిగా కలవడానికైతే మాకు కుదరదండి, ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి సమస్యలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ వాళ్ళ టైం టేబుల్స్ వాళ్ళకు ఉంటాయి. సో అట్లా వాళ్ళది ఆర్మీ స్కూల్ కాబట్టి మనకి వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి అనుకున్న టైంకి అయితే రాలేరు. సో అట్లా ఇంకా మొన్న లాస్ట్ టైం మా మరిది మ్యారేజ్ అప్పుడైతే మీరు చూసుంటారు మా ఇద్దరు తోడుకోడళ్ళని. ఇంకా మా మరిది ఆర్మీలో ఉంటారు, మీ అందరికీ తెలిసిందే కాబట్టి ఇంకా ఎప్పుడో ఒకసారి వస్తారు కాబట్టి త్రీ మంత్స్కో సిక్స్ మంత్స్కో ఫ్యామిలీతోనే అట్లా ఉంటారనమాట. బట్ ఫంక్షన్స్ టైంలో ఇంకా ఇంట్లో ఏదైనా ఒక భారీ ఫంక్షన్ జరిగిందంటే అప్పుడు మీట్ అవ్వబోతాం అందరం కూడాను. సో అప్పుడు మీకు అందరినీ పరిచయం చేస్తాను, చూపిస్తాను, ఓకేనా. సో అంతవరకు కూడా మీరు కలిసి లేరా, మీరు గొడవలు పడుకున్నారా, విడిపోయారా, ఇట్లాంటి కామెంట్స్ అయితే పుకార్లు పెట్టకండి. మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం, చాలా సంతోషంగా కలిసిమెలిసి ఉన్నాము. బట్ వాళ్ళ వాళ్ళ పనులపైన జాబ్స్ పరంగా, పిల్లల చదువుల పరంగా సపరేట్ అయ్యాం కానీ బయట ఉన్నాము. బట్ ఇల్లు అయితే మా అందరికీ ఇది ఒకటే అనమాట. అందరం ఇక్కడే ఉంటాము. ఏ పండుగ వచ్చినా, ఏ ఫంక్షన్ వచ్చినా, ఏం జరిగినా అందరం ఇక్కడే కలుస్తామన్నమాట. ఇంకా ప్రజెంట్ అయితే వాళ్ళ వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారు కాబట్టి ఇంకా అందరం కూడా సపరేట్ సపరేట్గా ఉంటాము. బట్ అందరం కూడా ఒకసారిగా మీట్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ ఒక ఇల్లే అనమాట మా అందరికీ కూడాను. ఇంకా మేమందరం కూడాను ఒక పొద్దున్నాం కదండి, తలిగేసేదాకా తినకూడదు అని చెప్పేసి ఇంకా ఒకరుంటే సరి సరిపోతుంది, కానీ అందరం ఉందామని డిసైడ్ అయ్యామన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి మా అందరికీ కూడా పాలు వేడి చేసుకొని అయితే తాగేసాము. తాగేసిన తర్వాత ఇంకా వంటకైతే స్టార్ట్ చేశాను.
ఇంకా ఆలోపే ఇంకా ఊర్లో అయితే అందరూ కావుళ్ళు అయితే ఎత్తుకొని రావాలి గుడి దగ్గరికి అభిషేకాలకు అని చెప్పేసి అనౌన్స్ చేశారు మైక్లో. సరే అని చెప్పేసి ఇంకా వీళ్ళైతే కావుడు కడుగుతున్నారనమాట. మామూలుగా అయితే ఇంతకు ముందు అంతా కూడా బావులు ఉంటాయి కదా, సో ఆ బావుల దగ్గరికి తీసుకెళ్ళి ఈ కావులన్నీ కూడా ఒక్కసారిగా కడుక్కొని వచ్చేవాళ్ళు. బట్ ఇప్పుడు ఎక్కడ అంతగా బావులు కానీ చెరువులు కానీ లేవండి, అన్నీ కూడా పూర్తి చేస్తూ ఉన్నారు కదా. సో దానివల్ల బావులు లేవని చెప్పేసి ఇంకా ఇంటి దగ్గర ఇట్లా ఒక చైర్ వేసేసి అందులో ఈ కావడిని పెట్టేసి ఇంకా వాటర్ వేసి అయితే కడిగేశారనమాట. ఇంకా దీన్ని తీసుకొని గుడి దగ్గరికి అయితే వెళ్తారు, తర్వాత చూపిస్తానులేండి. ఇంకా ఆ లోపల నేను ఇక్కడ వంట చేస్తున్నానని చెప్పాను కదా, వంట చేసుకుంటూ మధ్య మధ్యలో మీకు అవన్నీ కూడా చూపిస్తూ ఉన్నాను అనమాట. సో కాసేపు ఇక్కడ కాసేపు అక్కడ అట్లా నాలుగు వైపులా నేనే అట్లా వీడియో షూట్ చేసుకుంటూ మేనేజ్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ వంటకు పెట్టానని చెప్పాను కదా, సో మునక్కాయ సాంబార్ కోసం అయితే ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. మా అమ్మాయి అయితే కొంచెం పైకి ఎత్తి చూపించమా, మంచి కలర్ఫుల్గా ఉంది, స్మెల్ గుమగుమలాడుతుందని చెప్పేసి అంటూ ఉంది, ఆకలితో ఉన్నాం కాబట్టి. ఇంకా దాని తర్వాత అయితే ఒక్కొక్కటిగా చేస్తూ ఉన్నానండి. చాలా సరదాగా జరిగిపోయింది అనమాట. చెప్పాలంటే చాలా ఎంజాయ్ చేస్తూ నేను ఇంట్లో పనులు కానీ వంటలు కానీ చేసేసాను. అండ్ అమావాస్యకి తలిగేస్తూ ఉంటాం కదా ఇంట్లో ప్రతి నెల కూడాను, దానివల్ల నాకు బాగా అలవాటు అయిపోయింది అనమాట వంటలు చేయడం అయితే. సో అట్లా చకచక అన్ని వంటలు కూడా చేసేస్తూ ఉన్నాను. బట్ మామూలుగా అయితే ఒక ఐదారు మందికి చేసుకునేదాన్ని ఇంట్లో, మేము కాకుండా ఎక్స్ట్రాగా ఒక ఇద్దరికి చేసేదాన్ని అమావాస్యకి. బట్ ఇక్కడ చాలా మందికి చేయాలన్నమాట, అట్లీస్ట్ ఒక పది మందికైనా చేయాలి. మేమే కాకుండా మళ్ళీ ఊర్లో ఎవరైనా ఫుడ్ కోసం వస్తూ ఉంటారనమాట, వాళ్ళందరికీ కూడా కలిపి చేస్తాను కాబట్టి కొంచెం ఎక్కువగానే ఒక పది పదహైదు మందికి అయితే చేస్తున్నాను అనమాట ఈరోజు. ఇంకా ఆల్మోస్ట్ అన్ని రకాల వంటలు అయితే చేసేసాను. దాని తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా ఉద్దివడలు అయితే వేస్తూ ఉన్నాను. సో ఉద్దివడలకి పిండి మిక్సీకి వేసుకుందామన్న టైంకి కరెంట్ పోయిందనమాట, చాలాసేపు రాలేదు. ఇంకా ఆయన అయితే మిషన్కి తీసుకెళ్ళి వేసుకొని వచ్చేసారు. మన ఊరు పక్కనే ఇంకొక విలేజ్ ఉంటుంది, అక్కడైతే వేస్తారనమాట, అక్కడ వేసుకొని వచ్చారు. సో ఒక పని తగ్గింది అనిపించింది, చకచక ఇంకా వడలైతే వేస్తూ ఉన్నాను. ఇంకా దాని తర్వాత అప్పలము ఇంకా రైస్ కూడా వేడిగా చేద్దామని ఎసురైతే పెట్టానన్నమాట. సో మామూలుగా అయితే కుక్కర్లో పెట్టేసేదాన్ని, ఇప్పుడు ఒక పది పదహైదు మందికి చేస్తున్నాను కాబట్టి పెద్ద పాత్ర పెట్టేసి అయితే చేస్తూ ఉన్నాను. సో ఇంకా మా అక్క వాళ్ళు కూడా బయలుదేరేశారు, కాల్ చేశారనమాట. ఇంకా వాళ్ళు వచ్చే లోపల నేనేంటంటే వాళ్ళు వచ్చే లోపల వంటలన్నీ చేసేసేయాలి, మళ్ళీ హ్యాపీగా పూజ అది చేసుకోవాలనేసి ఇంకా చకచకా చేస్తూ ఉన్నాను.
ఇంకా వడలైతే ఒక ట్రిప్ వేసేసాను, ఇంకా చాలా ఉన్నాయి వేయడానికైతే. చెప్పాను కదా ఎక్కువగానే చేస్తూ ఉన్నానని చెప్పేసి. వడలైతే చాలా సాఫ్ట్గా క్రిస్పీగా ఉన్నాయన్నమాట, మంచిగా వచ్చాయి.
హాయ్ అండి, ఇంకా ఆల్మోస్ట్ వంటలన్నీ కూడా రెడీ అయిపోయాయి. అక్కడ పెట్టేసాను చేసి చేసి. ఇంకా వడలు వేస్తున్నా, అది అయిపోగానే ఇంకా అప్పలం వేయాలి. ఇంకా రైస్ అయితే పెట్టాను అనమాట. రైస్ చేసేస్తే అంటే వేడిగా పెడదాంలే రైస్ అని చెప్పేసి తలిగేసే టైంకి పెడదామని ఇప్పుడు పెట్టాను. సో ఇంకా మా అక్క వాళ్ళు కూడా వస్తున్నారు, రారనుకున్నా మా అక్క స్కూల్కి వెళ్తుంది కదా, లీవ్ ఉందో లేదో అని చెప్పేసి చాలా బాధగా ఉన్నింది. పెద్దమ్మాయి కూడా లేదు, ఇంకా మేము నలుగురమే ఎందుకు ఎట్లా చేసుకునేదని ఒక ఫీలింగ్ ఉండేదన్నమాట. బట్ మా అక్క వాళ్ళు వస్తున్నారు కదా, హ్యాపీ నాకైతే. సో ఇంకా ఇప్పుడైతే వంటలన్నీ కంప్లీట్ చేసేసుకొని దాని తర్వాత అయితే వచ్చేసారు మా అక్క వాళ్ళ మాటల్లోనే చూపిస్తాను. సో ఇంకా ఇదన్నమాట వంట అయితే చేస్తూ ఉన్నా. బాగానే ఉంది. ఇట్లాంటి మాల కావాలని ఎంత గలాట మా ఇద్దరికి. నిన్న నేను ఆడ హారం ఇచ్చి ఆర్డర్ ఇచ్చేసిన పలమనేరులో, ఈయన గుర్తు చేయలేదు నాకు.
ఇంకైతే చెప్పాను కదండి, నిన్న వస్తూ వస్తూ గొడవ జరిగింది, పూలమాల ఆర్డర్ ఇచ్చి కూడా తీసుకురావడం మర్చిపోయానని చెప్పేసి. అందుకని ఇంకా మా అక్క వాళ్ళు మార్నింగ్ వచ్చేటప్పుడు కాల్ చేసి చెప్పామన్నమాట, ఒక మంచి హారం అయితే వేసుకోరమ్మని చెప్పేసి. ఇంకా వాళ్ళైతే మంచిగా సంపంగి రోజాలు వేసి అయితే నేను ఎలా సేమ్ ఇలాగే ఆర్డర్ ఇచ్చాను అనమాట పలమనేరులో కూడా శ్వేత వాళ్ళ దగ్గర. సేమ్ అదేలాగా మా అక్క వాళ్ళు కూడా ఇంకా పూలమాల అయితే రెడీ చేసుకొని వచ్చేసారు. హ్యాపీ అనిపించింది. సో ఫస్ట్ మాల వేసినప్పుడు కూడా పాప అయితే మా అక్క వాళ్ళే తెచ్చారనమాట మాల. ఇంకా దాని తర్వాత ఇక్కడ అన్నీ కూడా రెడీ అయిపోయాయి వంటలు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అప్పలం వేస్తూ ఉంటే ఇంకా మా అక్క వచ్చి హెల్ప్ చేస్తున్నారనమాట. సో ఇంకా అప్పలం వేసేసామంటే అన్నీ అయిపోయినట్లే. వడలు కూడా అన్నీ కాల్చేసాం చూసారు కదా. ఇంకా అయితే తలగ వేయడానికి రెడీ చేయాలండి. సో ఈ వీడియో అయితే ఇప్పటికే లెంత్ ఎక్కువైంది కాబట్టి ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అండ్ రేపటి వీడియోలో తలిగ వేసేది, కావిడి మొక్కేది, తర్వాత కావిడి ఊరేగింపు ఇవన్నీ కూడా రేపటి వీడియోలో షేర్ చేస్తాను అనమాట. మొత్తానికి కావిడి పండగ వీడియో అయితే రేపు వచ్చేస్తుంది ఫైనల్గా. సో అంతవరకు ఈ వీడియోస్ అన్నీ కూడా చూసి నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you so much అందరికీ.